కర్నూలు పార్లమెంట్ సభ్యులు బస్తిపాటి నాగరాజు కర్నూలు పార్లమెంట్ సభ్యులుగా గెలుపొంది పార్లమెంట్ సమావేశంలో ప్రమాణ స్వీకారం చేసిన కర్నూలు జిల్లా సమస్యలపై కేంద్ర మంత్రులను కలిసి అనంతరం తన స్వగ్రామం పంచలింగాలకు వస్తున్నారని ఇటు కుటుంబ సభ్యులు అటు టీడీపీ పార్టీ నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున వచ్చి కాలుస్తూ గజమాలను ఎంపీ బస్తిపాటి నాగరాజుకు వేసి ఘన స్వాగతం పలికారు అందరికీ నమస్కారం నా పేరు రుషిత నేను నాగరాజు ఎంపీ కూతు కూతు ఇప్పుడు మా నాన్న ఢిల్లీలో ఎంపీ ప్రమాణ స్వీకారం చేసి కర్నూల్ గడ్డపై అడుగు పెడుతున్నారు చాలా చాలామంది అభిమానులు తన స్వామి తెలియజేస్తున్నారు మా కుటుంబ సత్యులు చాలా ఆనందంగా ఉన్నారు మేము మా మా నాన్నకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి నాకు పెద్ద చేస్తాను పేరు పేరున నాకు ధన్యవాదాలు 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 చెప్పలేదు పేరు జయంతి పంచలింగాలు నాగరాజు గారు నాకు బావైతారండి ఇరవై ఐదు సంవత్సరాలుగా టీడీపీకి అందని ద్రాక్షలా ఉన్న కర్నూలు పార్లమెంటు స్థానాన్ని ఎటువంటి రాజకీయ అనుభవం లేని ఒక సామాన్యమైన వ్యక్తి అసమాన పోరాటంతో అపజయం అనే అంచుకోటను బద్దలు కొట్టుకొని విజయం విజయం సాధించి ఢిల్లీ రాజకీయం నుంచి ఢిల్లీ రాజకీయం దాకా చేరుకొని బస్తిపాటి నాగరాజు అనే నేను అని ప్రమాణ స్వీకారం చేయబోతున్న వన్ అండ్ ఓన్లీ మై బావ పంచలింగాల నాగరాజు గారు కంగ్రాచులేషన్స్ ఓకే మ్యామ్ థ్యాంక్ యూ గారు మొట్టమొదటిసారిగా ఎంపీ అయిన తర్వాత ప్రమాణ స్వీకారం ముగించిన తర్వాత కర్నూలు గడ్డపై మొట్టమొదటిసారిగా అడుగు పెడుతున్నారు దాని సందర్భంగా తన అభిమానులు అందరూ చాలా గొప్పగా ఆహ్వానం పలుకుతున్నారు అలాగే కుటుంబ సభ్యులు మరింత ఆనందంతో ఉత్సాహాలు జరుపుకుంటున్నారు